Hi friends, how are you all? చూసుకుంటే మన భారతదేశంలోని ఇంకా కులాల కంపు, మతాల కంపు పెరిగిపోతుంది రోజు రోజుకు. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం కేసర్ గ్రామంలోని రీసెంట్గా జామకాయలు కోసినందుకు ఒక వ్యక్తి, రిటైర్డ్ అయిన ఉద్యోగి, తన అగ్రకులానికి చెందిన బలుపును ఆయన షెడ్యూల్డ్ కాస్ట్కి చెందిన వ్యక్తి బాలుడు అతన్ని చితకబాది మరి కాళ్ళు చేతులు కట్టేసి చితకబాదాడు. ఇంత ఘోరం ఇంకా మన తెలంగాణలోని, తెలుగు రాష్ట్రంలో, భారతదేశం అంతటా ఈ కులాల కంపుతోటి ప్రజలు ఇంకా బ్రతుకుతూనే ఉన్నారు. ఈ కులాల వివక్ష ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ప్రకారం మనకు ఈ కులాలు మతాల వద్దు, అందరు సమానమని చెప్పినా కానీ ఇంకా ఈ ప్రజలు అగ్రకుల బలుపుతోటి ప్రజలు ఇలా ఎన్నో రోజుకు రోజుకు కొన్ని వందల వివక్షలు జరుగుతున్నాయి. బయటకు వచ్చినవే బయటపడుతున్నాయి కానీ ఇంకా కొన్ని గ్రామాల్లోని ఇక ఈ అగ్రకుల ఆధిపత్యాన్ని సాగిస్తూనే ఉన్నారు. చూసుకుంటే ఈ రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం కేసారం గ్రామంలోని యాదగిరి, అతని వయసు 12. అతని ఫ్రెండ్స్ తోటి క్రికెట్ ఆడుకునే సమయంలో బంతి అక్కడ పడడంతో ఆ ఇంటి ఆవరణలో పడడంతో ఆ జామ చెట్టుకున్న జామకాయలు తెంపడంతో ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో అగ్రకులానికి చెందినటువంటి ఆయన రిటైర్డ్ ఉద్యోగి మధుసూదన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ పిల్లాన్ని గమనించి, జామకాయలు తెంపుతున్న సమయంలో గమనించి అతన్ని పట్టుకొని కాళ్ళు చేతులు కట్టేసి ఒక పశువును కొట్టిన విధంగా కొట్టాడు. అలా కొట్టినందుకు ఆయన ఇంకా ఏంటి ఆ చిన్న పిల్లాన్ని కొట్టడం ఏంటి అని అనుకుంటలేడు. ఒక కులాన్ని, ఆ తక్కువ కులం వాడు మా ఇంటి దగ్గర జామ చెట్టు జామకాయలు తెంపడం ఏంటి అని అగ్రకుల బలుపుతోటి ఆ పిల్లాన్ని చితకబాదాడు. ఆ పిల్లాడు పోయి ఇంటి దగ్గర చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు వాపోయారు. జామకాయ తెంపినందుకు ఇంత ఘోరంగా కొట్టడమా, కాళ్ళు చేతులు కట్టేసి కొట్టి మరీ విచక్షణ రహితంగా ఈ కుల వివక్ష ఇంకెన్ని రోజులు ఉంటుంది అని, వారు ఎంత అగ్రకులం అయితే పిల్లాన్ని బెదిరించాలి కానీ అలా కొట్టడం ఏంటి అని తల్లిదండ్రులు వాపోయారు. అయితే మరుసటి రోజు గ్రామ పంచాయతీ దగ్గరికి పిలిపిస్తే వారి యొక్క ఎవరైతే ఉన్నారో రిటైర్డ్ ఉద్యోగి మధుసూదన్ రెడ్డి, అతన్ని పిలిపిస్తే వాళ్ళ కొడుకైనటువంటి ఎవరు, తన పేరేం పేరంటే జగన్మోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి ఈ అగ్రకుల బలుపుతోటి మీరేంటి మమ్మల్ని గ్రామ పంచాయతీ దగ్గరికి పిలిపించేది, మీరు మాలా మాదిగా లా అని బూతులు తిడుతూ మరీ ఘోరంగా అవమానిస్తూ ఇంతటి అగ్రకుల బలుపు పనికిరాదు, అసలు ఇటువంటి వారిపై చర్యలు తీసుకొని పోలీసులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దళితులకు వాళ్ళు చేసేటువంటి వారికి విలువ లేకుండా పోయింది సమాజంలో. ఎందుకంటే ఇన్ని కఠినమైన శిక్షలు, వివక్షలు జరుగుతున్న సమయంలో కూడా ఇటువంటి పట్టించుకోకుండా ఇక పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఎందుకున్నట్టు?
ఏదోటి సోషల్ మీడియాలో కానీ ఏదో వైరల్ అయితే కానీ పోలీసులు కానీ న్యాయ వ్యవస్థ కానీ స్పందించడం లేదు. అలా అయితే ఇంకా అక్కడున్న పోలీస్ వ్యవస్థ అతనిపై SC ST atrocity case నమోదు చేయడం జరిగింది. కానీ ఇంకా ఇలా బయటపడిన కేసులు ఎన్నో ఉన్నాయి. రోజు రోజుకు ఇవి వివక్షలు. రీసెంట్ చూసుకున్నట్టయితే మహబూబ్ నగర్ ఆ కొల్లాపూర్ మండలంలో జరిగినటువంటి చెంచు మహిళపై అఘాయిత్యాలు ఇంకా రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా జరిగినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంతకుముందు జరిగినటువంటి మామిడికాయలు కోస్తే ఒక బాలుణ్ణి చంపివేయడం జరిగింది. ఒక మామిడికాయలు కోస్తే ఆ దళిత పిల్లవాడని అనే ముద్రతోటి ఆయనను ఆ పిల్లగాన్ని చంపేయడం జరిగింది మామిడికాయలు కోసాడని. ఇంతకుముందు చూసుకుంటే ఒక చిన్న పిల్లాడు వాళ్ళ తోటలో ఏదో దొంగిలించడని, మామిడికాయలు దొంగిలించడని ఆయనను కూడా చంపేయడం జరిగింది. ఇలా వివక్షతోటి ఇంకా జరుగుతూనే ఉన్నాయి రోజు కేసులు. మానవత్వం లేకుండా మనుషులు మృగాల్లాగా మారుతున్నారు. ఈ కులం అనే కంపులో నుండి బయటకు రావాలి ప్రతి ఒక్కరు. భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈలో అసలు ప్రతి ఒక్కరు సమానమే అని, మనుషులు మనుషులే చూడాలని చెప్తుంది. కానీ మీరు ఒక ఈ కులం అనే ట్యాగ్ తగిలించుకొని కుల బలుపుతోటి, అగ్రకుల బలుపుతోటి మీకు ఆ కుల బలుపును సమాజంలో చూపించకండి. మీ ఇంట్లో వాళ్ళ దగ్గర చూపించుకోకండి. ఇక్కడ బయటకు వచ్చి దళితులను హేళనగా మాట్లాడితే ఈ SC ST atrocity case వేయబడుతుంది. పోలీస్ వ్యవస్థ కూడా ప్రతి ఒక్కరూ ఈ అగ్రకులాల వారికి సహకరించినట్టు దళితులకు కూడా సహకరించాలి. ఎందుకో అగ్రకులాల వారికే పోలీస్ వ్యవస్థ వారికే రాజకీయ అండతోటి వారికే పనిచేస్తుంది. కానీ దళితులు ఏదన్నా వారికి అన్యాయం జరిగితే వారి కేసును సమర్థించినట్టు ఎక్కడ కనబడట్లేదు. ఎందుకంటే దళితులు అంతా చులకనగా కనబడుతున్నారు. ఇక్కడ ఎన్నో వివక్షలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అగదింపులు ఎదుర్కొంటున్నారు రోజు రోజుకు. కావున ఈ వీడియో ద్వారా నేను ఏం తెలుస్తున్నా అంటే ఈ దళితులపై అన్యాయాలు, అక్రమాలు, ఈ వివక్షలు ఇంకా ఎన్ని రోజులు, ప్రతిరోజు ఈ వివక్షలు జరుగుతూనే ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ అన్యాయాలు ఎవరైతే జరుగుతున్నారో పోలీస్ వ్యవస్థ అట్రాసిటీ కేసు ఫైల్ చేయాలా. ఎవరైతే అక్కడ వారి యొక్క కుల బలుపుతోటి దళితులను వివక్ష చూపుతున్నారో వారిని పక్కాగా వారిపై అట్రాసిటీ కేసు ఫైల్ చేయాలా. ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ దళితులను వివక్ష ఎవరైతే చూస్తారో వారిని కఠినంగా శిక్షించాలని వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ ఈ వీడియోని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.